మీకు సంబంధం లేని పార్టీ కావచ్చు మేబీ ఇప్పుడు, అంటే మీరు బీ బీఆర్ఎస్ లో ఉన్నారు కానీ ఇవాళ బీ బీజేపీ ఎంపీ జాతీయ అధ్యక్షురాలు డీకేఆర్ గారు ఒక సెన్సేషనల్ కామెంట్ చేశారు, మేబీ మీరు చూసుండవచ్చు. ఈ Hydra అనేటువంటి డ్రామా ఎందుకు చేస్తా ఉన్నారు, దేనికోసం చేస్తా ఉన్నారు అంటే రేపు మహారాష్ట్రలో ఎన్నికలు ఉన్నాయి, దాంతోపాటు మిగతా నాలుగు రాష్ట్రాల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వాటికి డబ్బులు సంచులు పంపడం కోసం మాత్రమే ఈయన ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఆమె డైరెక్ట్ మీడియా స్టేట్మెంట్ ఇచ్చింది. దీన్ని ఎట్లా చూస్తారు?
తెలంగాణ, కర్ణాటక రెండు రాష్ట్రాలు కూడా కాంగ్రెస్ పార్టీకి ఏటీఎం లాగా ఉపయోగపడతాయండి.
ప్రస్తుతానికి
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి కప్పం కట్టిండనే మాట మీరు చాలాసార్లు వినుంటారు, ఇది వాస్తవం.
అవును అవునవును
నేను ముఖ్యమంత్రి అయితే నాకు అవకాశం ఇవ్వండి, ఇంత ఢిల్లీ కప్పం కడతా అని చెప్పేసి ఈయన మాట ఇచ్చిండు ఏందో నాకు తెలియదు. కానీ ఆ ముఖ్యమంత్రి దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు బిజినెస్ పీపుల్ అందరినీ సమావేశపరిచి మీరు మనిషికి ఇంత ఇయ్యాలని చెప్పేసి అదంతా సమకూర్చుకొని ఢిల్లీకి పంపిండు.
జమ చేసి
ఇది వాస్తవమా కాదా? ఇది వాస్తవమా కాదా? దీని మీద ముఖ్యమంత్రి గారు దమ్ముంటే స్పందించాలా? వాళ్ళు స్పందించారు, నేను చెప్తున్నా. ఎంతోమంది రాజకీయ నాయకులు దీని మీద ఆరోపణలు చేసిన వాళ్ళు ఇప్పటివరకు స్పందించలే. సరే, దీని మీద మీరు స్పందించారు. కర్ణాటకలో జరిగింది ఏంటండి?
అవును
కర్ణాటకలో వాల్మీకి స్కామ్ నుండి స్కామ్లో భాగంగా కొన్ని కోట్ల రూపాయలు ఇక్కడికి వచ్చినాయని అంటున్నారు business people.
అవును అవును almost Almost నలభై ఏడు కోట్ల సంథింగ్ ఎన్నో కోట్లు వచ్చినాయి.
S T corporation, exactly Karnataka S T corporation నుంచి తెలంగాణ బిజినెస్ అకౌంట్లకు పైసలు రావడం ఏంది?
అదే కదా.
ఏం జరుగుతుంది అసలు? కాబట్టి ఇప్పుడు తెలంగాణ నుండి కూడా నేను ఇప్పుడు రేపు మాపు ఒక ఒక విషయం మీద నేను ప్రెస్ మీట్ పెట్టబోతా ఉన్నా. వందల కోట్ల రూపాయల స్కామ్ను మేము బయట పెట్టబోతున్నాము. దాని వాస్తవాలు నేను మీకు వెల్లడిస్తాను. నేను ఆ డబ్బులు కూడా ఢిల్లీ కట్టేలు వీళ్ళు, ఢిల్లీ లీడర్లకు లింక్ ఉన్నది దీనికి.
ఓకే.
అంటే తెలంగాణ ఈరోజు ఆగమయ్యేటువంటి ఒక పరిస్థితి నిర్మాణం అయిపోయింది.
అంటే మీరు అంతా
తెలంగాణ సొమ్ముతోని దేశమంతా గెలవాలనేటువంటి ఆలోచన ఈరోజు కాంగ్రెస్ చేస్తూ ఉంది. ఈ కుట్
మీరు చెప్తా ఉంటే ఒక తెలంగాణ వాదిగా నిజంగా అంటే ఒక ఒక భయాందోళన పరిస్థితి ఉన్నది. అంటే ఇలా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని గెలిపించింది, సరే ఒకసారి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిరనో లేకపోతే ఒకసారి అవకాశం ఇద్దామనో మార్పు కోరో సంథింగ్ ఏవో కొన్ని కారణాల చేత రకరకాల కారణాల చేత వాళ్ళకి అరవై నాలుగు సీట్లు ఇచ్చారు, మిగతా మీ ప్రతిపక్ష పార్టీకి ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చారు, రిజల్ట్ ఇచ్చారు. దేనికోసం ఇచ్చారు ఇది? మమ్మల్ని కేసీఆర్ కంటే కొంత బెటర్ గా ఇంకా మంచి చేస్తాడు కావచ్చు అని చెప్పేసి మీరు ఇలా చెప్తా ఉంటే మీరు కానీ బీజేపీ నాయకులు కానీ వీళ్ళందరూ చెప్తున్నటువంటి చూసినా, ఇటు Hydra చేస్తున్నటువంటి హంగామా చూసినా, ఇవన్నీ చూసినా అరే మనది దోసుకపోయి మన దగ్గర ఒక భయాందోళన సృష్టించి ఇక్కడ తీసుకుపోయి అక్కడ కట్టేస్తున్నారు అనేటువంటి ఆందోళన అయితే ప్రతి తెలంగాణ బిడ్డ లోపల వస్తా ఉంది.
మంచి మంచి పరిపాలన అంతే కదా,
దీన్ని అంటే ఏ విధంగా మీరు దీన్ని జస్ట్ చెప్పగలుగుతారు?
వంద శాతం అండి. ఇప్పుడు అంటే మనం తెలంగాణ అనేది దేశంలో ఒక భాగం.
అవును,
తెలంగాణ సంపద దేశ అభివృద్ధికి తోడ్పడితే తప్పేం లేదు అందులో.
తప్పులేదు. అవును, ఎగ్జాక్ట్లీ, గర్వపడవచ్చు దేశాభివృద్ధిలో మనం భాగమైనందుకు.
ఓకే, మనం కూడా గర్వంగా ఫీల్ కావచ్చు మనం భాగమైనందుకు. సరే, తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్లలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అప్పులు చేసి ఉండొచ్చు, కానీ సంపద సృష్టించింది. ఆ సంపద దేశానికి కూడా ఉపయోగపడేది, అది మనందరికీ కూడా గర్వకారణం. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే ఇక్కడ మొత్తం దోచుడు, అక్కడ మొత్తం వాళ్ళ కాంగ్రెస్ ఖజానా నింపుడు. ఆ కాంగ్రెస్ మొత్తం మన సొమ్ముతోని పందికొక్కులాగా బలిసి దేశమంతా విస్తరించేటువంటి ఒక ప్రయత్నం చేయడం. దీనివల్ల దేశానికి ఏమైనా ఉపయోగం ఉన్నదా, కా లేకపోతే తెలంగాణకి ఏమైనా ఉపయోగం ఉన్నదా? అంటే తెలంగాణ సొమ్మును వాళ్ళు కాపాడి దానితోని సంపద టీఆర్ఎస్ పార్టీ సృష్టిస్తే, వీళ్ళు ఈ సంపదను కొల్లగొట్టి వాళ్ళ కాంగ్రెస్ పార్టీని బతికించాలి, కొన ఊపిరితో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని బతికించాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నారు. ఈ కుట్రను ప్రతి తెలంగాణ పౌరుడు కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే
తప్పకుండా గమనించాలి. దాని తగ్గట్టు కూడా మనం తప్పకుండా తిరగబడాల్సినటువంటి అవసరం ఉంది.
రైట్. అంటే Hydra అనే టాపిక్ మీద మనం క్లోజ్ చేసే ముందు ఈ Hydra వ్యవహారంలో అంటే పార్టీగా ఇప్పటిదాకా మీరు బీఆర్ఎస్ పార్టీగా ఒక స్టాండ్ తీసుకోలేదు. అంటే I mean media రాస్తా ఉంది, కొన్ని యూట్యూబ్ ఛానల్ స్వచ్ఛందంగా వెళ్ళి ఎక్కడెక్కడ ఏ ఎవరెవరిని కూలగొడతా ఉన్నారని చూస్తా ఉన్నారు, మరి ఇవెందుకు కూలగొడతలేరు అని చెప్పేసి కొన్ని అంటా ఉన్నారు. కానీ డైరెక్ట్ గా అయితే మీరు ఒక స్టాండ్ తీసుకొని ప్రజల్లోకి పోయేటువంటి పరిస్థితి కనపడలేదు. అంటే మీ పార్టీగా ఎలాంటి స్టాండ్ తీసుకునేటువంటి అవకాశం ఉంది? ఈ పేదల భూములని పేదల ఇండ్లని కూలగొట్టి ఈ రకంగా చేస్తా ఉంటే మీరు బీఆర్ఎస్ పార్టీగా ఏం ఏం చెప్పదలుచుకున్నారు?
అరే బీఆర్ఎస్ తెలంగాణ గుండె చప్పుడండి, తెలంగాణ ఆత్మ బీఆర్ఎస్ పార్టీ. అలాంటప్పుడు తప్పకుండా తెలంగాణ ప్రజల ఇంట్రెస్టే బీఆర్ఎస్ ఇంట్రెస్ట్ ఉంటుంది. తెలంగాణ పేద ప్రజల యొక్క భూములను, పేద ప్రజల యొక్క ఇండ్లను కనుక టచ్ చేస్తే బగ్గుమంటది బీఆర్ఎస్, గుర్తుపెట్టుకోండి. తప్పకుండా ఆరు నూరైనా నూరు నూట ఆరు అయినా కూడా తప్పకుండా పోరాటం జరుగుతుంది, పెద్ద ఉద్యమం జరుగుతుంది. దీని విషయంలో మేము ఊరుకునేది ఏం లేదు. బీఆర్ఎస్ స్టాండ్ చాలా క్లియర్గా ఉంటుంది. కేటీఆర్ గారు కూడా చెప్పిండ్రు, అక్రమ నిర్మాణాన్ని మీరు కూల్చండి, కానీ దానికి ఒక రూలు, ఒక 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 సిస్టము, ఇదంతా ఒక వ్యవస్థ ఉండాలి. మీ ఇష్టం ఉన్న నాకు రాత్రి కలబడ్డది, నా ఇష్టం ఉన్న నేను చేస్తా అంటే మనం ఏం రాచరిక పాలన ఏం లేదు.
హైకోర్టు కూడా వ్యాఖ్యానించింది దీని మీద తీవ్రంగా.
హైకోర్టు మీద కూడా వ్యాఖ్యానించింది.
అవును
కాబట్టి ఇది సరైనటువంటిది కాదు. కేవలం ఈ విషయంలో కాదండి, ప్రతి విషయంలో కూడా వాళ్ళు అట్లే నా ఇష్టంలో నేను చేస్తా. ఇప్పుడు ప్రజలు ఎన్నుకుంటే నువ్వు ముఖ్యమంత్రి అయినావు, రేపు ప్రజలు తిరగబడితే మళ్ళీ మొదటికి వస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి.
అవును అవును
ఆయన ఏమనుకుంటుండంటే నేను శాశ్వతంగా ఉంటాను అనుకుంటు. ఎవ్వరు శాశ్వతం కాదండి. ఇందిరాగాంధీ లాంటి నేతనే ఓడిపోయింది, వాజ్పేయి గారు కూడా ఓడిపోయారు, ఎన్టీ రామారావు గారు ఓడిపోయారు. కాబట్టి పెద్ద పెద్ద నాయకులు ఓడిపోయిన ఓటమి ఎవరికైనా అది జరిగి తీరుతుంది. ఒక్కో సందర్భాన్ని బట్టి, రాజకీయ పరిస్థితులకు బట్టి ప్రజలు ఓట్లు వేస్తూ ఉంటారు. కాబట్టి మేమనేది ఏంటంటే ప్రజలు మీకు అవకాశం ఇచ్చింది, బీఆర్ఎస్ కంటే గొప్పగా పరిపాలించండి.
ఓకే
కానీ ఈ రకమైనటువంటి వేషాలు వేసి ప్రజల్లో ఒక ఆందోళన మేము క్రియేట్ చేస్తాము, ఒక భయోత్పాతాన్ని సృష్టిస్తాము, బ్రాండ్ తెలంగాణను, బ్రాండ్ ఇమేజ్ను, బ్రాండ్ హైదరాబాద్ను దెబ్బతీస్తాము అంటే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదు.
దెబ్బ
బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా సరైనటువంటి సమయంలో సరైన విధంగా స్పందిస్తుంది అనేటువంటి వాస్తవాన్ని మీరు గ్రహించాలి. బీఆర్ఎస్ కనుక ఉద్యమం మొదలు పెడితే మీరు తట్టుకోలేరు. ఒక్కరోజు ఒకే ఒక్కరోజు మీరు మండల కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో ఈ రుణమాఫీ గురించి రైతులతో కలిసి ఆందోళన ఏమంటేనే మీరు ఆగమాగం అయిపోతారు.
తుంగతుర్తిలో బాంబులు వేసుడు, ఇట్లాంటివన్నీ కార్యక్రమాలు చేశారు కదా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ కాబట్టి నిజంగా ఒకవేళ కనుక ఈ Hydra ను మీరు వాద్రా చేస్తాం, ఇంకా గాద్రా చేస్తాం, గోద్రా చేస్తాం అంటే మాత్రం ఎవరు చూస్తూ ఊరుకోడు.
అవును. ఉమ్. ఉమ్.
తప్పకుండా తెలంగాణ జిల్లాలో ప్రజలే తిరగబడతారు, ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఉమ్.
మీ ఎమ్మెల్యేలు మళ్ళీ ఇంకోసారి గెలవరండి.
ఓకే.
పాపం వాళ్ళు కొంతమంది చాలామంది ఫస్ట్ టైం గెలిచిండు కాంగ్రెస్లో, ఎందుకంటే పదేళ్ళ తర్వాత వాళ్ళది అవకాశం వచ్చింది, చాలామంది ఫస్ట్ టైం గెలిచిండు, అదే లాస్ట్ టైం కూడా అవుతుంది వాళ్ళకి.
అవును. ఉమ్.